విజయనగరం జిల్లా పోలీసు సేవలను ప్రజలకు చేరువ చేసేందుకు అవుట్ పోస్టు ఏర్పాటు. విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. విజయనగరం జిల్లా గంట్యాడ మండల పోలీస్ స్టేషన్ పరిధిలోని తాటిపూడి గ్రామంలో పోలీసు సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు పోలీసు అవుట్ పోస్టును ఏర్పాటు చేస్తామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ జూలై 22న తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి అవుట్ పోస్టును ప్రారంభించారు. జిల్లా ఎస్పీ గారికి గంట్యాడ పోలీసులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ మాట్లాడుతూ ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ కల్పించడంతో పాటు పోలీసు సేవలను ప్రజలకు మరింత చేరువ చేసే ఉద్దేశంతో తాటిపూడిలో అభివృద్ధి చేసిన పోలీసు అవుట్ పోస్టును ప్రారంభించామన్నారు. ఇటీవల కాలంలో తాటిపూడి రిజర్వాయర్ను చూడటానికి డ్యాంలో బోటింగ్ చేసేందుకు టూరిస్టుల సంఖ్య రోజు రోజుకు